పోలీసుల వేధింపులతో అడ్వకేట్ ఆవేదన హనుమకొండ అడ్వకేట్ ను ఇబ్బందులకు గురి చేస్తున్న ఓ కానిస్టేబుల్ తనకు న్యాయం చేయాలంటూ పోలీస్ శాఖ అధికారులను వేడుకుంటున్న బాధితుడు అడ్వకేట్ అయినా నన్నే ఇబ్బందులకు గురి చేస్తున్న పోలీసులు ఇక సామాన్య బాధిత ప్రజల పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తున్న అడ్వకేట్ శ్రీరాముల శ్రావణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ హనుమకొండలోని టిఎన్ జిఓస్ కాలనీలోని ఓ పోలీస్ అధికారి ఇంట్లో గత కొన్ని నెలలుగా రెంటుకు నివాసం ఉంటున్న వారిని తక్షణమే ఇల్లు ఖాళీ చేయాలని కింది సిబ్బంది చేత ఇబ్బందులు పెడుతూ నేను ఇంట్లో లేని సమయంలో భయభ్రాంతులకు శ్రావణ్ కుమార్ వాపోయారు తన భార్య పైన దౌర్జన్యానికి దిగారని బలవంతంగా మనుషులను పెట్టి ఇంట్లోని సామాన్లు బయటపడేశారని ఆవేదన వ్యక్తం చేశారు ఎన్నిసార్లు సంబంధిత సుబేదారి పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఇబ్బందులకు గురి చేసేవారు పోలీసు శాఖకు చెందినవారు అవడంతో ఇచ్చిన ఫిర్యాదును పోలీసులు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని బాధితుడు శ్రీరాముల శ్రవణ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు నగర పోలీసు కమిషనర్ చొరవ తీసుకుని న్యాయం చేయాలని బాధితులు కోరారు అందరికీ నమస్కారం నా పేరు శ్రీరాముల శ్రవణ్ కుమార్ నేను వృత్తిరీత్యా అడ్వకేట్ని నేను గత సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి దుబ్బాల శ్రీలక్ష్మి గారు సిఏ గారు వాళ్ళ ఇంట్లో కిరాయికుంటున్నాం టిఎన్జిస్ కాలనీ హన్మకొండలో ఆ క్రమంలో మాచర్ల సుధాకర్ అనేటువంటి హెడ్ కానిస్టేబుల్ విజిలెన్స్లో పనిచేస్తున్నాడు గతంలో కూడా ఇంటి యజమాని దుబ్బాల శ్రీలక్ష్మి గారు సర్కిల్ ఇన్స్పెక్టర్గా మన సుబేదార్ పిహెచ్లోను ధర్మసాగర్లోను పనిచేశారు అతని ఇంటి యజమాని అనుచరులు అనేటువంటి మాచర్ల సుధాకర్ షేక్ అబ్దుల్లా నల్లా సురేష్ అనేటువంటి వ్యక్తులు భౌతిక పలుమార్లు భౌతిక దాడులకు దిగినారు ఏదైతే నేను ఇంట్లో కిరాయి ఉంటున్నానో ఆ ఇంటికి సంబంధించి పవర్ సప్లై అనేది మేడం వాళ్ళు ఉండేటువంటి రూమ్లో ఉంది ఎప్పుడైతే బ్రేకర్ పడిపోయినటువంటి క్రమంలో మాచార్య సుధాకర్ గారికి నేను లేనిటప్పుడు కాల్ చేసి బ్రేకర్ ఆన్ చేయవలసిందిగా కోరినప్పుడు పలుమార్లు నా నా భార్యపై భౌతిక దాడులకి యత్నించాడు ఇట్టి విషయమై ఇంటి యజమాని శ్రీలక్ష్మి గారికి తెలియజేయడంతో ఆ విషయం బయటికి రాకుండా ఉండడానికి పలుమార్లు నాపై నా భార్య పిల్లలపై భౌతిక దాడులు చేపించి ఈ నెల తొమ్మిదవ తారీఖున కిరాయి గుండాలను పెట్టించి బలవంతంగా నా ప్రమేయం లేకుండా ఇంటి సామాన్లన్నింటినీ బయట పడవేసి తక్షణమే ఇల్లు కాలు చేయవందగా చాలా ఇబ్బందులకు గురి చేశారు ఇట్టి విషయమై పలుమార్లు ఏప్రిల్ ఐదో తారీఖు నుంచి సుబేదారి పోలీస్ స్టేషన్లో సేఏ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది మరియు ఎవరైతే అగంతుకులు వచ్చి దాడి చేశారో వాళ్ళ వివరాలు కూడా తెలిపి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అయినప్పటికీ పోలీస్ పోలీస్ శాఖ వారు ఇంటి యజమాని సిఐగా విధులు నిర్వహించు విధులు నిర్వహించడం వలన మాచర్ల సుధాకరు అండ్ షేక్ అబ్దుల్లా కూడా పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా విధులు నిర్వహించడం వలన సంబంధిత వ్యక్తులపై దాడి చేసిన వ్యక్తులపై ఎటువంటి చర్యలు తీసుకోకపోగా మాపైనే రివర్స్ కేసులు పెడతామని భయప్రాంతాలకు గురి చేస్తున్నారు ఇటీ విషయమై కమిషనర్ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగినది దీనివలన ఆర్థికంగాను మానసికంగాను శారీరకంగాను చాలా ఇబ్బందులకు గురవుతున్నాము నా యొక్క బాధను నా కుటుంబాన్ని పలు దుర్మార్గుల నుంచి వారి బారి నుంచి కాపాడి మాకు న్యాయం చేయాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను కోరుకుంటున్నాను